ఈ ప్రశ్న ఒక ఆయన వేశారు. సో దాని గురించే నేను ఇది చేస్తున్నాను లైవ్. ఆయన అంటే ఏంటంటే, దేవుణ్ణి మనం పూజ చేస్తుంటాం, రకరకాల విధంగా రకరకాల రీతుల్లో పూజలు చేస్తుంటాం. మనకి అది కావాలి ఇది కావాలని కోరుకుంటాం కదా జనరల్గా. కాబట్టి కోరికలు ఎలా కోరాలి, వాటికి ఉండేటువంటి వ్యత్యాసాలు ఏమిటి, వాటికి సంబంధించి వివరణ ఇవ్వండి అని చెప్పి అడిగారు. చాలా మంచిది టాపిక్ ఇది. జనరల్గా మనం పూజలు చేస్తాం, కోరికలు కోరుతాం. కానీ కోరికల యొక్క అంతరార్థం ఏమిటి, కోరికను అసలు దేవుని ముందు ఎలా కోరాలి అనేటువంటి విషయాన్ని ఈరోజు మన లైవ్లో చూసుకుందాం. సో ఫస్ట్ ఏంటంటే, ఫస్ట్లో ఫస్ట్ మనం బ్రతికి ఉన్నంత కాలం ఈ ధార్మిక కార్యక్రమాలు ఏం చేసినా కూడా మన సంపదతో చెయ్యాలి అని కోరుకోవాలన్నమాట. దీనివల్ల ఏంటి ఉపయోగం అంటే, ఎప్పుడు మనం ఇచ్చే స్థితిలో ఉంటాం అనేటువంటిది దాని అర్థం అన్నమాట. అంటే మన సంపాదన ఎప్పుడు ఉంటుంది. సో మన చిరకాలం, మనం బ్రతికున్నంత కాలం మనకి సంపాదన ఉంటేనే మనం మన సంపదతో దైవికమైనటువంటి కార్యక్రమాలు కానీ ధార్మికమైనటువంటి కార్యక్రమాలు సో అలాగా ఉంటుందన్నమాట. సో ఇలానే రెండో విషయానికి వస్తే గనక మనం చూసుకుంటే ఇట్లా రకరకాల విషయాలలో మన కోరికలు అనేవి కోరుకోవచ్చు ప్రైమర్లీగా. దీంట్లో నాకు తెలిసినంత వరకు ఏమేమి విషయాలు ఉంటే ఎలా కోరుకోవాలి అనేది చెప్తాను. రెండో విషయానికి వస్తే గనక, నా ఇంట్లో నేను నిత్య పూజ రోజు చెయ్యాలి అని కోరుకోవాలి. అంటే దీని అర్థం ఏమిటి అంటే, మన ఆరోగ్యంగా ఉంటేనే కదా, మనం బాగుంటేనే కదా, మనం ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటేనే కదా, మన ఇంట్లో మనం ఉండగలిగితేనే కదా మన నిత్య పూజ చేయగలం. కాబట్టి నా ఇంట్లో నేను నిత్య పూజ రోజు చెయ్యాలి అని కోరుకోవటం వల్ల ఏంటంటే, ఇండైరెక్ట్గా మనం ఆరోగ్యంగా ఉండాలి, బాగుండాలి, సంతోషంగా ఉండాలి, ఎప్పుడు ఆనందంగా ఉండాలి, మన ఇంట్లో మనం ఉండాలి. మన ఇంట్లో మనం ఉండాలి అనేది నేను ఎందుకు స్ట్రెస్ చేస్తున్నానంటే, ఇప్పుడున్న సమాజంలో మీరు చూస్తూనే ఉంటారు ఎటువంటి ఇబ్బందులకు లోనవుతున్నారో. కాబట్టి మన ఇంట్లో మనం ఉండాలి అని కోరుకోవటం మంచిది. అలానే మూడో విధంగా చూసుకుంటే కనుక, నా ఇంట్లో దైవానికి నిత్య నైవేద్యం ఉండాలి అని కోరుకోవాలన్నమాట. ఈ విధంగా అంటే కనుక మీ ఇంట్లో ఎప్పుడు తినటానికి ధాన్యం నిలువలు ఉంటేనే కదా మీరు దైవానికి నైవేద్యం పెట్టగలుగుతారు. కాబట్టి ఇండైరెక్ట్గా దైవానికి మీ ఇంట్లో ఎప్పుడు తిన్నంత వరకు ధాన్యం నిలువలు ఉండాలి అని మీరు ఇండైరెక్ట్గా దైవాన్ని కోరుకోవటం అన్నమాట. ఇట్లానే కాకుండా నాలుగో విధంగా కూడా కోరుకోవచ్చు.
దేవుడా నా ఇంటికి ఎవరు వచ్చినా కడుపు నిండా భోజనం చేసి వెళ్ళాలి అని కోరుకోవచ్చు అనమాట. అంటే ఏంటి, మనకి అనుకూలమైనటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళు, అంటే శత్రువులే కాదు, మిత్రులే కాదు, అయిన వారు కాదు, బయట వాళ్ళు కాదు, ఎవరు వచ్చినా కూడా మన ఇంటికి కడుపు నిండా భోజనం చెయ్యాలి, చేయందే వెళ్ళకూడదు అని మీరు కోరుకున్నారు అంటే ఆ ఇంట్లో అన్ని విధాలైనటువంటి భోజనానికి సమకూరేటువంటి పదార్థాలు కానీ, వస్తువులు కానీ, గ్యాస్ కానీ అన్నీ కూడా బాగున్నట్టే కదా. అంతేకాకుండా వాళ్ళు చేసే వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటేనే కదా అన్ని విధాలుగా చేసి భోజనం కడుపు నిండా పెట్టి పంపించగలరు. అంటే ఇండైరెక్ట్గా భోజనం కడుపు నిండా పెడతానికి అవసరమైనటువంటి సామాగ్రి ఆ ఇంట్లో ఉండాలి. అంతేకాకుండా భోజనం తయారు చేసే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అని ఇండైరెక్ట్గా మనం కోరుకుంటున్నాం అన్నమాట. అలానే ఇంకొక విధంగా కూడా కోరుకోవచ్చు, నేను నా చివరి దశ వరకు నీ క్షేత్రానికి దర్శనానికి రావాలి అని కోరుకోవచ్చు అనమాట. అంటే మనం బతికున్నంతకాలం మన ఆరోగ్యంగా ఉంటేనే కదా మన క్షేత్ర దర్శనం చేయగలం. సో సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం మనకి ఇవ్వమని అడగటం అన్నమాట. సో ఈ విధంగా కూడా కోరుకోవచ్చు. అంతేకాకుండా ఇంకొక రకంగా కోరుకోవచ్చు. అది ఏమిటి అంటే గనక, భగవంతులతో నీ గడప నిండుగా ఉండాలి అని కోరుకోవచ్చు. సో ఆ విధంగా అనుకుంటే గనక మనకు సహజమైనటువంటి గౌరవం, మంచి పేరు వస్తాయి అన్నమాట. అదేంటి భగవంతుడు మీ ఇంటి గడపలో నిండుగా ఉండటానికి మీకు పేరు రావటానికి ఏంటి సంబంధం అంటే, భగవంతులు అంటే లక్ష్మీదేవి కానీ, మన ఇష్టదైవం కానీ, మన కులదైవం కానీ, మన వెంకటేశ్వర స్వామి కానీ, శివుడు కానీ, ఎవరైనా మా ఇంట్లో గడపలో నిండుగా ఉండాలి అని కోరుకుంటే అప్పుడు మీ ఇల్లు విరాజిల్లుతూ ఉంటుంది. అలా విరాజిల్లేటువంటి ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ యొక్క గౌరవం, పేరు ప్రఖ్యాతులు ఎప్పుడూ ఉంటాయి అన్నమాట. సో అలాగా ఇంతేకాకుండా ఇంకో విధంగా కూడా కోరుకోవచ్చు. కుటుంబం అంతా సంతోషంగా క్షేత్ర దర్శనానికి రావాలి అని కోరుకున్నారనుకోండి, అంటే మనకి ఇండైరెక్ట్గా ఆరోగ్యం ఉండి, ఆర్థికంగా కొంత గొప్ప డబ్బులు ఉండి, కుటుంబం అంతా కూడా అన్యోన్యంగా ఉంటేనే కదా. కుటుంబం అన్యోన్యంగా ఉంటేనే అందరు కలిసి వెళ్ళగలుగుతారు. కలిసి వెళ్ళటానికి, అందరూ కలిసి వెళ్ళటానికి ఎంతో ఖర్చు అవుతుంది. అంటే మన ఆర్థికంగా కొద్ది గొప్ప బాగున్నట్లుగానే. అంతేకాకుండా అందరు కలిసి వెళ్ళాలంటే మన ఆరోగ్యం కూడా బాగుండాలి, సహకరించాలి. సో ఈ విధంగా మన ఆరోగ్యం, మన ఆర్థిక పరిస్థితి, మన కుటుంబంలోని అన్యోన్యత అన్నీ సమకూరితేనే మనం కుటుంబం అంతా సంతోషంగా క్షేత్ర దర్శనానికి వెళ్ళగలుగుతాం అన్నమాట. సో అలాగా కూడా కోరుకోవచ్చు. చివరిగా ముత్తైదువుల దగ్గరకు వచ్చేటప్పటికి నేను పండు ముత్తైదువుగా సంతోషంగా కాలం చెయ్యాలి అని కోరుకోవచ్చు అనమాట. అంటే భర్తకు సంపూర్ణ ఆయువు ఆరోగ్యం కోరుకోవటం అనమాట. అలానే మన తల్లిదండ్రుల గురించి కూడా పెళ్లి కాకపోతే అలా కూడా కోరుకోవచ్చు అనమాట. సో మన తల్లిదండ్రులు ఆ దైవమే, వారిని కాక ఇంకెవరిని అడుగుతాం? కాబట్టి అడిగే కోరికలు మన దైవాన్ని ఇలా అడగటం వల్ల మనకి మంచి చేకూరుతుంది. సో నేను మళ్ళీ చెప్తాను ఎలా కోరుకోవాలో. బ్రతికున్నంత కాలం ధార్మిక కార్యక్రమాలతో నా సంపదతోనే నేను చెయ్యాలి అని కోరుకోవటం ఒకటి. నా ఇంట్లో దైవానికి నిత్య నైవేద్యం ఉండాలని కోరుకోవటం ఒకటి. నా ఇంటికి ఎవరు వచ్చినా కడుపు నిండా భోజనం చేసి వెళ్ళాలని కోరుకోవటం ఒకటి. నా ఇంట్లో నేను నిత్య పూజ రోజు చెయ్యాలి అని కోరుకోవటం ఒకటి. నేను నా చివరి దశ వరకు నీ క్షేత్రానికి దర్శనానికి రావాలి అని కోరుకోవటం ఒకటి. మన ఇంటి గడువు నిండుగా భగవంతుడితో ఉండాలి అని కోరుకోవడం ఒకటి. కుటుంబం అంతా సంతోషంగా క్షేత్ర దర్శనానికి రావాలి అని కోరుకోవటం ఒకటి. చివరిగా నేను పండు ముత్తైదువుగా సంతోషంగా కలకాలం ఉండాలి లేదా కాలం చెయ్యాలి అని కోరుకోవటం ఒకటి అనమాట. సో ఇలాగా మీకు ఇష్టం వచ్చినట్లుగా మీరు భగవంతుని కోరుకోవచ్చు. దానికి తగ్గట్లుగా ఇండైరెక్ట్గా మీకు సిరి సంపదలు, ఆయుర ఆరోగ్యాలు అన్నీ ప్రాప్తిస్తాయి. ఇది మంచి పాయింట్ అండి. సో ఈ పాయింట్ని, టాపిక్ని నాకు తీసుకొచ్చినందుకు thank you so much. ఇలానే మరొక లైవ్ వీడియోలో మరొక మంచి పాయింట్తో మనం కలుద్దాం. అంతవరకు శుభం భూయాత్.